Hi students, welcome to my channel RA Naidu JEE Mentor. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా జోసా కౌన్సిలింగ్ 2024 సంబంధించి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ అన్ని లైక్ చేయండి. మీ వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా మటుగా ఉపయోగపడతాయి, చాలా ఎందుకంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తుంది కాబట్టి స్టూడెంట్స్ ఓకే, ఈరోజు ఈవినింగ్ 5 గంటలకి జోసా కౌన్సిలింగ్ 2024 సంబంధించి సెకండ్ 2 రౌండ్ రిజల్ట్ ఈరోజు ఈవినింగ్ 5 గంటలకి రిలీజ్ అయిన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మీ సెకండ్ రౌండ్ రిజల్ట్ మీరు సీట్ అలాట్మెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్స్ చూసుకోండి స్టూడెంట్స్. ఓకే స్టూడెంట్స్, ఈరోజు మీకు ఏంటంటే నేను కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను స్టూడెంట్స్. అవి ఏంటంటే ఈరోజు ఈవినింగ్ అంటే జూన్ 27 ఈవినింగ్ 5 గంటలకి జోసా కౌన్సిలింగ్ 2024 సంబంధించి సీటు అలొకేషన్ రౌండ్ 2 రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈ రిజల్ట్లో సీట్లు పొందిన స్టూడెంట్లందరికీ congratulations, best of luck తెలియజేస్తున్నాను స్టూడెంట్స్. అదేవిధంగా ఈరోజు జూన్ 27 ఈవినింగ్ 5 నుంచి జూలై 1 ఈవినింగ్ 5 వరకు మీరు ఆన్లైన్ రిపోర్టింగు, తర్వాత ఫీ పేమెంటు, డాక్యుమెంట్ అప్లోడు ఇవన్నీ మీరు చేయాలి స్టూడెంట్స్. ఫీ పేమెంట్ అంటే మీరు ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చిన వాళ్ళు మళ్ళీ ఫీ పేమెంట్ చేయవసరం లేదు. మరి అదేవిధంగా ఫస్ట్ రౌండ్లో సీట్ పొందిన వారు ఫ్రీజ్ ఆప్షన్స్ మీరు అదే ఫ్రీజ్ ఆప్షన్స్ కానీ ఫ్లోట్ కానీ స్లైడ్ కానీ ఏది అప్లై చేసినా సరే ఇందులో డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయవసరం లేదు. ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్ అందులో ఫస్ట్ రౌండ్లో ఫీ పేమెంట్ చేసిన వాళ్ళు, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన వాళ్ళు సెకండ్ రౌండ్లో మరి చేయవసరం లేదు. అదేవిధంగా మీకు ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఎన్ఐటి సంబంధించి ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ అంటే NITs, triple ITs, GFTs, NIT plus system అంటే. అదేవిధంగా ఐఐటి అంటే అది ఒక సెపరేట్ కాబట్టి Indian Institute of Technology IIT అంటే అందులో ఏంటంటే ఈ స్టూడెంట్స్ కూడా ఈ కౌన్సిలింగ్లో ఐఐటి స్టూడెంట్స్, ఐఐటి సీట్లు కావాలన్న స్టూడెంట్స్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే సపోజ్ ఒక ఐఐటి స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎన్ఐటి ప్లస్ సిస్టంలో వాళ్ళు ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ రౌండ్లో ఫీజు పేమెంట్ చేశారు, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారు, అన్నీ వాళ్ళకి సీటు కన్ఫర్మ్ అయిపోయింది, డాక్యుమెంట్స్ కూడా వెరిఫై అయిన ఓకే వచ్చింది.
అప్పుడు సెకండ్ రౌండ్లో మళ్ళీ వాళ్ళకి ఐఐటీలో సీట్ అలాట్ అయింది అనుకోండి, వాళ్ళు ఎట్ చేయాలంటే ఈ సెకండ్ రౌండ్లో వాళ్ళు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఫీ పేమెంట్ మరి చేయవసరం లేదు, ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో చేశారు కాబట్టి ఈ రౌండ్లో వాళ్ళు ఫీ పేమెంట్ చేయవసరం లేదు. అదేవిధంగా ఫ్లోట్ ఆప్షన్ కానీ స్లైడ్ కానీ మీరు 5వ రౌండ్ వరకు అప్లై చేసుకోవచ్చు. మీకు తెలుసు కదా, స్లైడ్ అంటే మీకు వచ్చిన కాలేజీలో అదే వేరే బ్రాంచ్ కావాలనుకుంటే స్లైడ్ మీరు అప్లై చేయాలి. ఫ్లోట్ కావాలనుకుంటే నాకు ఈ సెకండ్ రౌండ్లో సీట్ నచ్చలేదు, నేను పెట్టుకునే ఆప్షన్లో మంచి సీటు నాకు ఇవ్వండి అని ఆ విధంగా స్టూడెంట్ మనకి రిక్వెస్ట్ అదే ఆన్లైన్ మనం ఏదైతే మనం అప్పుడు చాయిస్ ఫిల్లింగ్ చేసుకున్నామో దాన్ని బట్టి మనకు వచ్చిన సీటు, సపోజు మీకు 320లో సీటు వచ్చింది, సో ఫ్లోట్ ఆప్షన్ ఎలా పనిచేస్తుంది అంటే 320లో మీకు సీట్ వచ్చింది కదా, 320 పైన మాత్రమే చెక్ చేస్తుంది సిస్టమ్, కిందవన్నీ కూడా డిలీట్ అయిపోతాయి. ఆ విధంగా ఫ్లోట్ పనిచేస్తుంది. స్లైడ్ అనేది ఏంటంటే సపోజ్ 320లో మీకు సీట్ వచ్చింది సపోజ్ ఒక కాలేజీలో, ఆ కాలేజీకి సంబంధించి వేరే బ్రాంచ్లో 320 పైన ఉంటే మీరు స్లైడ్ పెట్టుకోండి, వేరే బ్రాంచ్కి మీకు అవకాశం ఉంటే వస్తుంది, లేదంటే ఆ బ్రాంచే మీకు కన్ఫర్మ్ అవుతుంటుంది. స్లైడ్ ఆప్షన్ పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకోండి, ఎందుకంటే ఒకసారి మీరు స్లైడ్ పెట్టిన తర్వాత ఫ్లోట్ ఆప్షన్ పెట్టడానికి మరి అవకాశం ఉండదు, డైరెక్ట్గా ఫీజు మాత్రమే అప్లై చేసుకోవాలి. అదేవిధంగా ఫీజు ఆప్షన్ అంటే మీకు నచ్చిన కాలేజీలో సీట్ వచ్చింది, మీరు అనుకున్న సీట్ వచ్చిందంటే ఫీజు పెట్టేసుకోండి. మీరు ఫీజు పెట్టేసుకుంటే మీకు సీట్ కన్ఫర్మ్ అయిపోయింది, మీరు మిగతా రౌండ్లో మీరు పార్టిసిపేట్ చేయరు, అది ఫీజు ఆప్షన్ తాలూది. లాస్ట్ రౌండ్ తర్వాత మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేస్తే మీరు డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళిపోవచ్చు. అది ఐఐటీ వాళ్ళు మాత్రం పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే అవసరం లేదు, డైరెక్ట్ కాలేజీలో వాళ్ళు పే చేయాలి, ఐఐటి వాళ్ళు మాత్రమే. ఎన్ఐటి పాస్ సిస్టమ్ వాళ్ళు మాత్రం లాస్ట్ రౌండ్ వరకు ఆగి లాస్ట్ రౌండ్లో నేను చెప్తాను మీకు డీటెయిల్స్, లాస్ట్ రౌండ్ తాలూకా డీటెయిల్స్ అని తెలియజేస్తాను. లాస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత పార్షియల్ అడ్మిషన్ ఫీజు అంటే PIF pay చేసి వాళ్ళు కాలేజీకి వెళ్ళాలి. కాలేజీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొన్ని ఫార్మాలిటీస్ అంటే ఫీజు కూడా పే చేయవలసి ఉంటుంది, అది అడ్మిషన్ ప్రాసెస్ అనమాట. అది తర్వాత మీకు వివరిస్తాను. ఇవి ఈరోజు మనకి ఏంటంటే జూన్ 27 ఈవినింగ్ 5 గంటలకి సెకండ్ రౌండ్ జోసా కౌన్సిలింగ్ 2024 సంబంధించి సెకండ్ రౌండ్ రిజల్ట్ రిలీజ్ అయింది. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా లాగిన్ అయ్యి వాళ్ళ తాలూకా user name, password, captcha letter enter చేసి లాగిన్ చేసి చెక్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ రౌండ్లో సీట్లు పొందిన స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా సెకండ్ రౌండ్లో మళ్ళీ వాళ్ళ ఫ్లోట్ పెట్టుకుంటారు కాబట్టి కాలేజ్ చేంజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది మీరు సీటు పక్కన వెబ్సైట్లో లెఫ్ట్ సైడ్ ఉంటాయి అన్ని డీటెయిల్స్ అని మీరు చూసుకోండి. మీకు సెకండ్ రౌండ్కి సంబంధించి షెడ్యూల్ క్లియర్గా వివరిస్తాను, వినండి స్టూడెంట్స్. ఈరోజు ఈవినింగ్ 5 గంటలకి second round seat allotment result release అయింది. అదే రేపు ఉదయం జూన్ 28 మార్నింగ్ 10 నుంచి జూలై 1, 2 ఈవినింగ్ 5 వరకు ఇవన్నీ కూడా మీరు document upload, choice filling, sorry documents upload, fee payment, తర్వాత ఏంటంటే ఆన్లైన్ రిపోర్టింగ్ ఇవన్నీ కూడా మీరు చేయాలి. ఆన్లైన్ రిపోర్టింగ్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. డాక్యుమెంట్స్ ఏమి ఉండాలంటే మీకు ఫస్ట్ రౌండ్లో మీకు తెలుసు కదా, నేను అంతకుముందు వీడియోలో మీకు తెలియజేశాను. అదేవిధంగా ఏంటంటే డాక్యుమెంట్స్ ఏమి ఉండాలంటే మీకు ఏంటంటే డాక్యుమెంట్స్ ఏమి ఉండాలంటే మీకు ఏంటంటే ఎస్ఎస్సి మెమో అంటే 10th class memo ఉండాలి, ఇంటర్మీడియట్ మెమో ఉండాలి. అదేవిధంగా మీరు మీకు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ ఓబీసీ వారైతే ఓబీసీ ఎన్సెల్ కేటగిరీ ఉండాలి, ఎస్సీ వాళ్ళైతే ఎస్సీ కేటగిరీ సర్టిఫికేట్ ఉండాలి, ఎస్టీ వాళ్ళైతే ఎస్టీ కేటగిరీ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత పీడబ్ల్యూ అయితే పీడబ్ల్యూడి కేటగిరీ సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా ఏంటంటే మీరు మెడికల్ సర్టిఫికేట్ అన్ని కేటగిరీల వారు మెడికల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి, అంటే జోసా ఫార్మేట్లో సబ్మిట్ చేయాలి. అదేవిధంగా స్టేట్ ఎలిజిబిలిటీ అంటే మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎక్కడైతే చదివారో అదే స్టేట్ ఎలిజిబిలిటీ అవుతుంది. స్టేట్ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ మీరు ఇంటర్ మార్క్స్ మేము పెట్టిస్తే అది అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మీరు కొన్ని క్వరీస్ రైజ్ అవుతాయి. ఆ క్వరీస్ మీరు రిజర్వ్ చేసుకోవాలంటే జూలై 3 ఈవినింగ్ 5 గంటల వరకు వాళ్ళు టైం ఇచ్చారు. ఆ టైంలో మీరు ఇన్ టైంలో మీరు క్వరీస్ రిజర్వ్ చేసుకోవాలి. మళ్ళీ జూలై 4 నుంచి థర్డ్ రౌండ్ రిజల్ట్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి జూలై 3 ఈవినింగ్ 5లోపు మాత్రమే మీరు ఇవన్నీ కూడా డాక్యుమెంట్ అప్లోడ్ క్వరీస్ అన్ని సాల్వ్ చేసుకోవాలి. అదేవిధంగా ఫీ పేమెంట్ చేసినప్పుడు మీరు ఏంటంటే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని సమ్ నెట్వర్క్ ప్రాబ్లమ్స్ వల్ల మీరు చేసిన ఫీ పేమెంట్ మీ అమౌంట్లో కట్ అయిపోయినా, మీ అకౌంట్లో కట్ అయిపోయినా వాళ్ళు చేరదు. అందువల్ల ఏంటంటే దానికి కొన్ని క్వరీస్ రైజ్ అవుతాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని మీరు జూలై ఈవినింగ్ 5 లోపు మీరు రిజర్వ్ చేసుకోవాలి స్టూడెంట్స్. అదేవిధంగా మీరు ఏంటంటే జూలై 1 ఈవినింగ్ 5 లోపు మాత్రమే ఫీ పేమెంట్ చేయాలి సెకండ్ రౌండ్కి సంబంధించి. మీకు మరీ మరీ క్లియర్గా వివరిస్తున్నాను. మీకు ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చి అక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ ఫీ పేమెంట్ చేస్తే సెకండ్ రౌండ్లో కానీ ఇంకా ఏ రౌండ్లో కానీ మీరు చేయవసరం లేదు. లాస్ట్ వరకు వెయిట్ చేయండి. ఫ్లోట్ ఆప్షన్ ద్వారా మీరు మీకు నచ్చిన సీట్ గురించి మీరు వెయిట్ చేయండి, సరిపోతుంది. అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్కి సీట్స్ క్యాన్సిల్ అవుతాయి. సీట్స్ క్యాన్సిల్ అంటే సపోజ్ మీకు మీ కేటగిరీ అంటే మీ కేటగిరీ వైజ్ అంటే ఓబీసీ వాళ్ళకి, జనరల్ వాళ్ళకి 75% అగ్రిగేట్ మార్కులు ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 65% ఉండాలి. మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినప్పుడు అక్కడ ఆఫీసర్ వెరిఫై చేస్తారు. మీకు ఆ అగ్రిగేట్ మార్క్స్ ఆ పర్సంటేజ్ లేకపోతే వాళ్ళు డిస్క్వాలిఫై చేస్తారు. అలాంటి వారికి సీట్లు క్యాన్సిల్ అయిపోతే వాళ్ళందరూ కూడా మనకి మిగతా రౌండ్లు కూడా పార్టిసిపేట్ చేయడానికి ఉండదు. వాళ్ళందరూ కూడా వేరే ఆల్టర్నేట్స్ చూసుకోవాలి స్టూడెంట్స్. ఆ విధంగా మీరు అన్నీ కూడా చూసుకోండి. ఈ విధంగా ఏంటంటే మరోసారి క్లియర్గా మీకు వివరిస్తాను. ఈరోజు ఈవినింగ్ 5 గంటలకి second round seat allotment results వచ్చాయి. అదేవిధంగా రేపు ఉదయం 10 గంటల నుంచి జూలై 3 వరకు ఈవినింగ్ 5 వరకు, జూలై 3 ఈవినింగ్ 5 వరకు ఇవన్నీ కూడా మీరు రిజర్వ్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి ఇక్కడ సెకండ్ రౌండ్లో ఒక ఆప్షన్ పెట్టారు, విత్డ్రా. ఎవరికైనా విత్డ్రా అయిపోవాలంటే నాకు సీట్ అక్కర్లేదు, నాకు ఈ కౌన్సిలింగ్లో నేను పార్టిసిపేట్ చేయను, వేరే ఆల్టర్నేట్ ఉన్న వాళ్ళు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. అదే విత్డ్రా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే జూలై అదే ఈ జూన్ 8 నుంచి, జూన్ 28 మార్నింగ్ 10 నుంచి జూలై 3 ఈవినింగ్ 5 వరకు కూడా ఆప్షన్ ఉంటుంది. ఏం ప్రాబ్లం లేదు స్టూడెంట్స్. ఇదంతా కూడా మనకి అక్కడ జోసా వెబ్సైట్లో క్లియర్గా అంతా ఉంటుంది. డాష్ బోర్డు మీద అన్నీ క్లియర్గా ఉంటాయి. మీకు ఏం కంగారు పడవలసిన అవసరం లేదు. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే నాకు కిందనే నా నెంబర్కి కాల్ చేయండి, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తాను. నా మెంటర్షిప్ తీసుకోండి. మెంటర్షిప్ మాత్రం 500 రూపీస్ మాత్రమే. క్లియర్గా కూడా అందరికన్నా తక్కువ మెంటర్షిప్ నాది. నేను అన్ని విధాలుగా మీకు ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తాను. Whatsapp ద్వారా నేను మీకు ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తాను. నాకు ఫోన్ చేయండి, ఫోన్ ద్వారా కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తాను, ప్రాబ్లం లేదు. ఓకే స్టూడెంట్స్, మీకు సెకండ్ రౌండ్లో సీట్లు పొందిన వాళ్ళందరికీ కూడా congratulations. Thank you students, best of luck.